హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తున్నప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. నేను అటు వీడియో కంటిన్యూషను. నిన్నైతే మూడో శనివారం కదా, శ్రావణ శనివారం రోజు మా ఇంట్లో పూజ విధానం ఎలా చేశానో చూస్తారు కదా. ఈ రోజైతే తులసమ్మ దగ్గర, అంటే అదే రోజు తులసమ్మ దగ్గర అయితే పూజ చేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూషన్ అవుతుంది చూడండి.
ఇంటి దగ్గర మందారం చెట్టు అయితే మా గుమ్మం ఎదురుగా అయితే వేసాను అనమాట. బయట సైడ్ రాగానే ఎంట్రన్స్లో ఆ మందారం చెట్టు అయితే ఉంటుంది. ఎర్రమందారం అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఈ ఐదు రెక్కలు ఎర్రమందారం. అంటే పూజలప్పుడు బయట కొనుక్కో కొనుక్కోకుండా ఈ పువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఒక మొక్క అయితే వేసాను. మా అత్తమ్మ అంటే కావలి నుంచి తీసుకొచ్చి వేసాను అనమాట ఈ మొక్క. కనీసం ఇప్పటికి మూడు సంవత్సరాల పై పైన అవుతుంది, పెద్ద చెట్టు అయ్యింది. ఈరోజు చాలా పువ్వులు ఎక్కువ పూసింది అనమాట. కొన్ని అయితే చూస్తారు కదా, ఇంట్లో అయితే పూజ చేసుకున్నాం కదా, అక్కడైతే పెట్టాను. అలాగే కొన్ని అయితే ఉన్నాయి అనమాట. ఈ పూలు అయితే కోసాను. ఇదిగో కొన్ని అయితే ఇదిగో గుమ్మం ఎంట్రన్స్లో అలా వేలాడుతూ ఉంటాయి. ఇంటికి కూడా ఇలాంటి ఎర్ర పూలు చెట్లు ఉండటం వల్ల ఇంటికి కూడా దిష్టి దోషం అనేది పోతుంది అనమాట. అందుకే నేను నేను గుమ్మం దగ్గర అయితే వేసాను. చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయి ఈ పూలు అయితే. ఇదిగో ఇక్కడైతే కొయ్యను, అక్కడైతే అటు పెట్టేసాను అనమాట. శుక్రవారం కదా, మళ్ళీ కొత్తగా ఈ రోజైతే నేను పూజ చేయట్లేదు. నిన్న పెట్టిన పూలు మాత్రమే తీసేస్తాను. ఇప్పుడైతే పూజ అయితే త్వరగా చేయాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. రాఖీలు కూడా కట్టించాలి. అలాగే ఆ మధ్యాహ్నం ఒంటి గంటలోపే రాఖీలు కట్టించాలన్నమాట. పౌర్ణమి గడియలు అప్పుడు దాకైతే ఉంటాయంట. అందుకే నేను కొంచెం ఈరోజు ఎర్లీగా అంటే తెల్లవారుజామునే పూజ చేయడానికి పిల్లలు అయితే రాఖీలు ఇవన్నీ అయితే తెచ్చుకోలేదు కదా, అందుకనమాట. కొంచెం ఎండబడ్డ తర్వాత మాత్రం ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను. ఒంటి గంటలోపు పిల్లల చేత పిల్లలకి రాఖీలు అయితే కట్టించాలి. అంటే పూజలో పెట్టుకోవాలి కదా రాఖీలు, అందుకోసం అనమాట. ఏదో తెచ్చాము కట్టాము అన్నట్టు కదా. పూజ స్టార్ట్ చేసిన తర్వాత అంటే రాఖీలు పెట్టిన తర్వాత మాత్రం పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర కూడా త్వరగా పూజ చేసేసి అప్పుడైతే రాఖీలు అయితే కట్టాలి. త్వర త్వరగా అయితే చేయాలన్నమాట. ఇప్పటికే టైం మించిపోయింది.
వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత వెంటనే మనకి శ్రావణ శనివారం అయితే వచ్చింది కదా, అందులో ఈరోజు రాఖీ పౌర్ణమి అంటే నిన్న అనమాట. ఆ రాఖీ పౌర్ణమి అలాగే శ్రావణ మూడో శనివారం చాలా బాగా కలిసి వచ్చిందనమాట. వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజు శనివారం అంటే. అందులో శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు కూడా మనం ఇంట్లో శుక్రవారం రోజు ఎలా పూజ చేసుకుంటామో అలాగే స్వామివారికి పిండి దీపం ఇవన్నీ పెట్టాను కదా, అలాగే ఇక్కడ కూడా నేను పిండి దీపం అయితే పెడుతున్నాను అనమాట. అంతమందికి నేను తులసి ఈ తులసి మొక్క నేను కుండీలు అయితే వేసాను. ఇప్పుడైతే నేను ఈ శ్రావణ మాసం ఫస్ట్ వారం రోజే నేను ఈ కుండీ అయితే తెచ్చుకున్నాను కదా, తులసి కుండీ కాదు కోట, తులసి కోట తెచ్చుకున్నాను కదా. అందులో నేను ఈ విష్ణు తులసి వేశాను కదా. అప్పుడు మనకి విష్ణుమూర్తి తీసుకొచ్చుకున్నట్టే కదా. విష్ణుమూర్తి పటం అయితే నాకు ఇంట్లో అయితే లేదు, వెంకటేశ్వర స్వామి పటమే ఉందన్నమాట. ఆ విష్ణు తులసి వేశాను కదా, ఇక్కడ కూడా స్వామి ప్రతిరూపమే కాబట్టి నేను ఇక్కడ కూడా అంటే ఇంట్లో పటాల దగ్గరే కాకుండా ఇక్కడ కూడా అయితే నేను ఈ గోవింద నామాలతోటి చేసిన ఈ పిండి దీపం అయితే ఇక్కడ లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు కలిపి ఈ తులసి తులసి కోటలో పెట్టుకున్నాను కదా. ఇక్కడ కూడా పిండి దీపం పెట్టుకుంటే ఆ శనివారం రోజు చాలా మంచిదనమాట. పక్క రోజు శుక్రవారం కదా, అందుకే పసుపు కుంకాలు అయితే నేను ఈ తులసి కోటకైతే పూ శుక్రవారం రోజే పూజించి పెట్టుకున్నాను కాబట్టి పచ్చగా నిండుగా ఉందనమాట. కాకపోతే ఒక చిన్న కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ కొత్తగా అయితే నేను ఇక్కడ పూజించలేదనమాట, పచ్చగా బాగానే ఉందని. అలాగే ఎప్పుడైతే ఇదిగండి దీపం, మామూలుగా డైలీ ప్రతి శుక్రవారం వెలిగించే ఆ దీపం అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఈ పిండి దీపం కూడా ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. ఈ తులసి కోటలోనే అంటే తూర్పు వైపు బ్యాక్ సైడ్ త్రిచక్రం అయితే ఉంది. అలాగే ఇటు దక్షిణం పక్క అయితే వినాయకుడి స్వామి ఉన్నాడు, ఇటు ఉత్తరం పక్క అయితే అమ్మవారు అయితే ఉందన్నమాట. ఆ సైడ్ కూడా నేను అమ్మవారికి స్వామివారికి అంటే వినాయక స్వామికి ఎదురుగా ముగ్గులు కూడా వేస్తానన్నమాట. ఒక తులసి కోట ఎదురుగా కాకుండా ఈ ధూపం వెలిగించేటప్పుడు ముందుగా మనకి ఏ పూజ చేసినా కూడా గణపతితోటే స్టార్ట్ చేయాలి కదా, స్వామివారితోటే. అందుకు ముందు స్వామికి అలా చూపించి ధూపం ఇప్పుడైతే ఫైనల్గా హారతి అయితే ఇస్తున్నాను అనమాట. బయట సైడ్ అంతా ఓపెన్ ప్లేస్ కదా, చూస్తానికి ఏంటంటే గాలి కొడుతున్నట్టు లేదు. ఇలా దీపం వెలిగించినప్పుడు గాలి అయితే కొంచెం కొడుతూ ఉందన్నమాట. నేను ఈ ఆ పిండి దీపం పెట్టాను కదా, అది ఎక్కడ కొండ ఎక్కుతుందేమో ఈ గాలికి, నేను చాలా ఇష్టంగా ఈరోజు ఈ పిండి దీపం అయితే బయట అయితే పెట్టుకున్నాను అని అనుకుంటూ ఉన్నాను అనమాట. అందులో నేను సాయంత్రం పె చేసుకుందాం అనుకున్నాను పిండి దీపం. ఇక్కడ గా సాయంత్రం పూట టైంలో కొంచెం గాలి తక్కువగా ఉంటుంది, అప్పుడు పెట్టుకుందాం అనుకున్నాను. కానీ మనకి ఈరోజు ఈ పౌర్ణమి గడియలు మధ్యాహ్నం ఒంటి గంట దాకే ఉంటాయి అనమాట. అందుకే నేను కొద్దిగా టైం కొంచెం లేట్ అయినా ఈ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అంటే పిల్లలకి ఒకేసారి రాఖీలు కట్టించేద్దాము, మధ్యాహ్నం ఒంటి గంట లోపే కదా రాఖీలు కట్టించాలి. ఇక సాయంత్రం అయితే ఐదు నుంచి ఎనిమిది గంటల లోపు కట్టించవచ్చు. కానీ తిథులు ఉన్నప్పుడే, పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు, అది కాక మంచిగా ఉన్నప్పుడే కదా కట్టించాలి. అన్నదమ్ముడు మనకి బాగుండాలని మనం ఎలా ఈ రాఖీలు ఆడపిల్లల చేత కట్టిస్తామో ఆ గడియలు కూడా చూసుకొని కట్టుకుంటే చాలా మంచిదనమాట. వాళ్ళు వచ్చే సంవత్సరం దాకా వాళ్ళు క్షేమంగా ఉండాలనే కదా ప్రతి ఆడపిల్ల ఈ సంవత్సరానికి ఒకసారి అన్నదమ్ముళ్ళకి రాఖీ కట్టేది. ఇప్పుడైతే మొత్తానికి తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది. ఇప్పుడైతే హర్షి పాప రాఖీలు కట్టడానికి అయితే అవైతే తీసుకొస్తుంది అనమాట. మనం రాఖీలు ఏదో కట్టామన్నట్టు కాకుండా అవి కూడా పూజలో పెట్టుకోవాలన్నమాట. అందుకే నేను ఈరోజు కొంచెం లేట్గా అయితే చేశానన్నమాట. లేకపోతే నేను ఉదయాన్నే పూజ చేయాలని అనుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా ఆరు గంటల లోపే చేసేసుకుంటాను. కనీసం ఆరున్నర లోపైనా పూజ చేసుకునేటట్టుగా చూసుకుంటాను అనమాట. ప్రతి శుక్రవారం నేను విడిటయ్యల్లో చేసుకుంటాను కాబట్టి పూజలు ఇంత టైం దాకా అయితే ఉండను అనమాట. కాకపోతే మధ్యాహ్నం దాకా ఈ రాఖీ పౌర్ణమి అంటే ఆ పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి ఒకేసారి పూజ చేసుకోవచ్చు. శనివారం కదా, దీపం పెట్టుకోవచ్చు, పిండి దీపాలు. అలాగే పిల్లలకు కూడా ఈ రాఖీలు అయితే కట్టేయచ్చు అని మొత్తానికి కొంచెం ఎనిమిది నుంచి అయితే ఈ పూజ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో పూజ చేయటం అయితే అయిపోయింది. ఈ పూజలో కూడా నేను ఈ రాఖీలు తీసుకొచ్చిన అంటే ప్రసా అంటే లడ్ లడ్లు కాదు ఇవి, స్వీట్స్ అనమాట. పాలకోవ అయితే తీసుకొచ్చారు. ఇక అవి కూడా నేను ప్రసాదం కింద ఇంట్లో అయితే పెట్టుకున్నాను. ఆ ప్రసాదం తిన్నట్టుగా ఉంటుంది, వీళ్ళకి వీళ్ళకి కూడా పెట్టినట్టుగా ఉంటుంది కదా. మొత్తానికి ఇలా ప్లాన్ చేసుకొని మొత్తానికి ఈ పూజలు ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే రాఖీలు కట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట హర్షి పాప. ఈ పూజలు ఇవన్నీ నేను చేసేసేసరికి పిల్లలు కూడా స్నానాలు చేసి రెడీ అయిపోయారు అనమాట. కొంతమంది అయితే ఈ స్నానాలు ఇవ ఇలాంటివన్నీ చేయకుండా అలాగే రాఖీలు ఆడపిల్లలు కడతారు, పిల్లలు కూడా అబ్బాయిలు కూడా అలాగే కట్టించుకుంటారనమాట. అలా అయితే చేయకూడదనమాట. సంవత్సరానికి ఒక్కసారి మనం మన క్షేమం గురించి అంటే మీకు అన్నదమ్ముల క్షేమంగా గురించి ఆడపిల్లలు కట్టించుకు కడతారు కదా ఈ రాఖీలు. స్నానం అంటే తల స్నానం అయితే కంపల్సరీగా చెయ్యాలి. అలాగే దేవుడి దగ్గర దీపం పెట్టి ఉంటుంది కదా, అక్కడైతే దండం పెట్టుకోవాలన్నమాట. వన్ ఇయర్ దాకా ఈ రక్షాబంధనం మీకు ఎలాంటి కష్టాలు అనేది కలిగించకుండా క్షేమంగా ఉండటానికి చాలా ఇష్టంగా సంతోషంగా ఆడపిల్లలు కడతారనమాట. అందుకే నీట్గా ఆ స్నానాలు అంటే తల స్నానం కంపల్సరీగా చేసి పూజ చేసుకొని అప్పుడు మాత్రం రాఖీలు అయితే కట్టాలి. పూజలో కూడా రాఖీలు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడైతే చేసారా హర్షి పాప అయితే రాఖీ అయితే కడుతుందనమాట వాళ్ళ పెద్ద అన్నయ్యకి. కానీ ఇక్కడ నేను కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట. కాకపోతే పైకి మాట్లాడుతున్నాను కానీ అసలు మేము ఇస్తేనే కదా పిల్లలకి, వీళ్ళు చదువుకునేవాళ్ళు కాబట్టి మనీ కానీ ఏదైనా గిఫ్ట్లు అంటే ఏదైనా గిఫ్ట్స్ తీసుకోవడానికి కూడా నేను ఇస్తేనే కదా వాళ్ళు తీసుకొచ్చి హర్షి పాపకి ఇవ్వటానికి. అరే ఎందుకని నేను అది చూసుకోలేకపోయాను అని అనుకుంటున్నాను అనమాట. అప్పటికి మా పెద్దోడు ఏంది అంటే జస్ట్ ఊరకలే రాఖీ కట్టించేద్దాంలే, నెక్స్ట్ ఏదన్నా అంటే నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది కదా అప్పటికెల్లా హర్షి పాపకి బట్టలు తీసిద్దాంలే అని అనుకున్నాము. కానీ ముందుగా ఏం ప్లాన్ చేసుకోలేదనమాట. అంటే రాఖీ పౌర్ణమి అని తెలుసు కానీ ఏదైనా ఇద్దాంలే అన్న ప్లాన్ అయితే చేసుకోలేదు. వస్తుంది ఇక కట్టేసి రాఖీ పౌర్ణమి వస్తుంది, ఆ రాఖీలు అయితే కట్టేసేచ్చలే అని అనుకున్నాం అనమాట. ఇప్పుడైతే చూడండి హర్షితకి అసలు ఏం చెప్పక్కర్లేదు అనమాట. పూజల విషయంలో ఇలాంటి విషయంలో చాలా అన్నీ ఏదో పెద్ద తెలిసినట్టుగా చేసేస్తుంది అనమాట. మనం చెప్పక్కర్లేదు అనమాట. చూసారా, మొత్తానికి రాఖీ కట్టింది, హారతి ఇచ్చింది, బొట్టు కూడా పెట్టింది. చూడండి, పిల్లలకి అంటే మా హర్షి పాపకి ఏది ఇష్టమో అదే తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట మా పెద్దోడు. అంతే, వాళ్ళకి పెద్ద పెద్ద గిఫ్ట్స్ అయిపోయినా కూడా వాళ్ళకి ఇష్టం అయినవి. పిల్లలకి ఈ చాక్లెట్లు అంటే ఎంత ఇష్టమో, కేకులు, చాక్లెట్లు. ఆ చాక్లెట్ ఇవ్వగానే హర్షి పాపలో చూడండి అంత కళగా వెలిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే మా మొత్తానికి వాళ్ళ పెద్ద అన్నయ్యకి అయితే అదైతే కట్టేసింది అనమాట, రాఖీ కట్టేసింది. ఇప్పుడైతే చిన్నోడికి, వీడికి మహా సిగ్గు అనమాట. కనీసం ఈ వీడియో మీదకి రావటానికి కూడా కనీసం ఒక పావు గంట సేపు పట్టిందనమాట. అసలు రాడు, ముందుకు రాడు అనమాట దేనికి కూడా. అంతే కదా, కొంతమంది పిల్లలు ఏంటంటే కొంచెం వీడియో ఫోటో అంటే కొంతమందికి ఇష్టం ఉండదనమాట. అందులో మా చిన్నోడు ఒకడు ఆ మొత్తానికి స్నానం చేసేసి, అంటే తల స్నానం చేసేసి ఇప్పుడే వచ్చాడు అనమాట. ఇక మా చిన్నోడికి కూడా కట్టేసింది రాఖీ అయితే. ఇలా ఇద్దరు అన్నదమ్ముళ్ళకి ఒక చెల్లెలు. హర్షి పాప లేటుగా పుట్టినా కూడా అన్నదమ్ముళ్ళకి ఇలా రాఖీలు కట్టడానికి పుట్టిందని అనుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత హ్యాపీగా ఉందనమాట. అన్న ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఆడపిల్ల అయితే ఉండాలన్నమాట. ఆ లక్ష్మి కళే వేరుగా ఉంటుంది. ఇప్పుడు నేను అలా హర్షి పాపను చూస్తుంటేనే నాకు అర్థమైపోతుంది అనమాట. లేటుగా పుట్టినా కూడా అన్నీ లేష్ లేటెస్ట్గా భలే తెలుసుకుంటుంది అనమాట. పెద్దవాళ్ళు చెప్పినట్టే చూడండి, నేను అసలు చెప్పి చెప్పదాలకి అసలు కొన్ని అయితే నేను చెప్పలేదు, ఎలా చేయాలనేది ఆ చిన్నతనంలోనే చెప్పాను అనమాట. ఇక అన్నీ తానే చేసేస్తుంది అనమాట. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట. రాఖీ పౌర్ణమి అంటేనే అన్నదమ్ముళ్ళకి, ఆ చెల్లెలైనా అక్కైనా వాళ్ళకున్న అనుబంధమే ఈ రాఖీ పండగ. వాళ్ళు క్షేమంగా ఉండటాని కోసమే ఇదంతా చాలా బాగుంటుందన్నమాట. అది తమ్ముడు కానీ అన్నద అన్న కానీ ఆ లేని వాళ్ళకి ఆ లోటే చాలా బాధగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే అంటే సొంతగా ఓన్గా తమ్ముడు కానీ అన్నయ్య కానీ లేకపోయినా కూడా పక్కన చ పిన్ని కొడుకులు, బాబాయ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైనా కట్టుకోవచ్చు అనమాట. అలా మా ఊర్లో అయితే చాలామందికి అయితే నైటు చాలామందికి అయితే సొంత అన్నల తమ్ముళ్ళు లేకపోయినా కూడా పక్కన చిన్నాన్న పెదనాన్న బిడ్డలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు వాళ్ళకైతే కట్టారనమాట. చాలా బాగా ఈ పండుగ అయితే ఆడపిల్లలు వన్ ఇయర్కి ఒకసారి ఈ పండుగ కూడా చాలా బాగా అయితే జరుపుకుంటారనమాట. వాళ్ళ దగ్గర ఎంతో కొంత అంటే మనీ ఎర్న్ చేసుకోవటానికి అలా ఇవ్వకపోయినా పర్లేదు, అంటే గిఫ్ట్లు కానీ డబ్బులు కానీ ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళకి ఇష్టంగా చాలా ప్రేమతో ఈ రాఖీలు కట్టడమే ఆడపిల్లకున్న ఈ సంతోషం అన్నమాట.
ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా సంతోషంగా వాళ్ళు ఉండాలనే కదా కోరుకుంటాము. వరలక్ష్మి వ్రతం రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారిని అయితే పెట్టుకున్నారు కదా, ఈ రోజైతే అమ్మవారిని అయితే కదిలిస్తున్నారనమాట. ఇక నా రాఖీలు కట్టించటం అయిపోయిన తర్వాత ఇక నా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే ఇక నా ఈ కలశం అలాగే వినాయకుడి స్వామిని వీళ్ళందరిని కదిలిచ్చేసిన తర్వాత అమ్మవారిని అయితే కదిలించాలి. ఇక ఈ రోజైతే తీసేస్తున్నారనమాట. అంటే శుక్రవారం రోజే అమ్మవారిని అయితే కదిలించకూడదు. ఆ రోజంతా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, సాయంత్రం దీపం పెట్టుకున్నారు. అలాగే ఈరోజు శ్రావణ శనివారం కదా, మధ్యాహ్నం దాకా పౌర్ణమి గడియలు ఉన్నాయి. అందులో పండగ కదా రాఖీ పౌర్ణమి, మధ్యాహ్నం దాకా ఉంచి ఇక నా రెండు మూడు ఆ టైంలోపు అమ్మవారిని అయితే కదిలిచ్చి మళ్ళీ సాయంత్రం దాకా ఉంచకుండా మళ్ళీ తెల్లవారితే ఆదివారం కదా, అప్పుడు మళ్ళీ అమ్మ అమ్మవారిని అయితే అప్పుడు తీయకూడదు అనమాట. ఆదివారం, శుక్రవారం, మంగళవారాల్లో కదిలించకూడదని మధ్యాహ్నం దాకా ఈ పూజలు అంటే ఉదయాన్నే పూజ చేసేసుకొని ఇక సాయంత్రం టైంలో, సాయంత్రం అంటే పొద్దుగోకోకముందే అమ్మవారిని అయితే కదిలిచ్చేస్తున్నారు అనమాట. అమ్మవారిని కదిలిచ్చే ముందుగా ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నాం అనమాట. ఇలా హారతి ఇచ్చి అంటే వెరణీలు దిష్టి తీసిన తర్వాత అందులోనే ఈ హారతి కూడా ఇచ్చిన తర్వాత జస్ట్ ఆ హారతి కొండెక్కిన తర్వాత అప్పుడైతే కదిలించాలి. ఇలా ఆ అమ్మవారిని కదిలిచ్చేటప్పుడు ఇలా ఎర్రనీళ్ళతోటి దిష్టి తీయాలి, హారతులు ఇవ్వాలన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి కలసం పెట్టుకున్నారు కదా, ఈ కలసం అయితే అలా మూడు సార్లు అలా పైకి కిందకి అనిన తర్వాత నెక్స్ట్ గణపతి అంటే కలసం ఎదురుగా గణపతిని పెట్టుకున్నారు కదా, ఆ గణపతి స్వామిని కూడా అలా ఒక మూడు సార్లు జస్ట్ అలా కదిలిచ్చారు. తర్వాత అమ్మవారిని కూడా ఆ మూడు సార్లు అలా ముందుకి అంటే వెనక్క కాకుండా ముందుకి అలా కదిలిచ్చేసాము. చాలా బాగా ఈ వరలక్ష్మి వ్రతం అమ్మవారికి పూజ అయితే చాలా బాగా అయితే జరుపుకుంది. జస్ట్ కాకపోతే నేను మిస్ అయిపోయాను అనమాట. ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను, కానీ ఇంట్లో ఆ సేమ్ ఇలాగే పెట్టుకుందాం అనుకున్నాను అనమాట. కాకపోతే తాను ఇక్కడ పెట్టుకుంది కదా మా మరదలు, అందుకని ఇక నేను కూడా ఇంట్లో ఇలా చేసుకుంటూ ఉంటే నేను ఇక్కడికి రాలేను, తాను అక్కడికి రాలేదనమాట. అందుకే కొత్తగా పాపం ఈ సంవత్సరమే కదా ఇలా పెట్టుకుంది, అందుకే నేనే ఆగిపోయాను అనమాట. తన్నే పెట్టుకొని ఇచ్చ పెట్టుకొని నేను ఇక్కడికే పూజకు వద్దామని నాకు ఇంట్లో చేసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట పూజ చేసుకోవటం. నేను వచ్చేసరికి తను పూజ చేసేసింది అనమాట. చాలా బాగా ఈ వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకుంది. ఇప్పుడైతే మొత్తానికి అమ్మవారిని అయితే కదిలిచ్చాము. దేనికి దానికి సపరేట్గా ఎలా అయితే తీసి పెట్టుకున్నాం అనమాట. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇవన్నీ అంటే ఈ కొత్తగా ఈ సంవత్సరం కొనుక్కుంది కదా, ఇక నా ప్రతిసారి కొనక్కర్లేదనమాట. మళ్ళీ వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ ఆ గణపతిని పెట్టుకున్నాం కదా, ఆ పసుపు ముద్ద మనం స్నానం చేసేటప్పుడైనా ముఖానికి రాసుకోవచ్చు, లేదా ఆ కలసం పెట్టిన వాటర్ ఉంటాయి కదా వాటిల్లో కలిపేసి తొక్కకుండా ఉన్న చోట అంటే మొక్కల్లో పోసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఈ సంవత్సరం అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే కాదు, ప్రతి మా ఊర్లో చాలామంది అయితే బాగా చేసుకున్నారనమాట. అమ్మవారు అయితే చాలా కళగా ఎలా చూస్తూ ఉందో. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.